మేడం.
ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
ys jagan mohan reddy గారు అయితే బాగుంటుందని మా ఆలోచన మేడం.
ఓకే, ఎందుకని అతనే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే ys jagan mohan reddy గారు ప్రవేశపెట్టిన పథకాలు కానీ, ఆయన మోస్ట్ ఇంపార్టెంట్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యకి వైద్యకి ప్రాధాన్యత ఇచ్చి పేదవారికి వైద్యం అందిస్తూ, పేదవారికి మంచి చదువు చదివిస్తూ, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం నేర్పిస్తూ వారిని కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉంచాలి అని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే మరలా సీఎం అవుతారనేది మా యొక్క ఆలోచన.
సో అతను ఏం డెవలప్మెంట్ చేయలేకపోయారు, IT పరంగా ఏం తీసుకురాలేకపోయారు అనేసి ఒక నెగిటివిటీ ఉంది కదా, దాని గురించి ఏమంటారు?
మేడం, డెవలప్మెంట్ రాకుండా అవుట్ ఇప్పుడు ఐటీస్ రాకుండా ఎట్లా ఉంటాయి మేడం? ఖచ్చితంగా ఐటీస్ అనేసి వస్తాయి, ఆ ప్రాజెక్ట్స్ అనేది వస్తుంది, కంపెనీస్ అనేసి వస్తాయి. కాబట్టి కొన్ని కొన్ని ఏంటంటే ఇప్పుడు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు ప్రతిపక్ష ఆరోపణలు, ఆయన అభివృద్ధి చేయలేదు, రోడ్లు వేసినా రోడ్లు వేయలేదు అని అటువంటి క్రియేట్ చేసి వాళ్ళు జగన్ని హైడ్ చేసి ఆ ప్రభుత్వాన్ని ఎట్లయినా గద్దెదించాలన్న ఆలోచనతో వాళ్ళు నెగిటివ్ చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే అండి. సో jagan గారి పాలనలో విద్యా రంగానికి వైద్య రంగానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటున్నారు కదా, నిజమే అంటారా?
ఖచ్చితంగా మేడం, మీకు చెప్పాను కదా స్టార్టింగ్లోనే, పేదలకు చూడండి ఇప్పుడు మీరు మొన్న రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఫామ్ అయిన తర్వాత ఆరో ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచారు వాళ్ళు. చూడండి, అదే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు లక్షల వరకు పెంచారు. చూడండి, పది లక్షలు ఎక్కడ, ఇరవై ఐదు లక్షలు ఎక్కడ. ఆ ఇరవై ఐదు లక్షలు అనేది పేదలకు ఎంత ఉపయోగకరంగా, ఎంత ఒక ఒక ఆదరణగా, ఒక అండగా ఉంటుంది మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఇరవై ఐదు లక్షలు అనేది ఇప్పుడు ఎవరికి, పేదలకి చాలామంది ఏ వ్యాధి వచ్చినా, ఎంత పెద్ద వ్యాధి వచ్చినా అది ఆరోగ్యశ్రీ కింద వర్తిస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఇరవై ఐదు లక్షలు పెంచడం అనేది అది ఆంధ్రప్రదేశ్ చేసుకున్న, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న ఒక అదృష్టంగా భావించాలి.
ఓకే, వ్యూహకర్త టీడీపీతో అంటే ప్రశాంత్ కిషోర్ టీడీపీతో కలిసిపోయాడు కదా, ఎన్నికలు నెక్స్ట్ ఎలా ఉండే ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
మేడం, ప్రశాంత్ గారు రాజకీయ వ్యూహకర్త అని మీకు తెలుసు ఆల్రెడీ. ఆయన ఏంటంటే ఆయన వచ్చిన పని వేరు, మీడియా ప్లస్ టీడీపీ వాళ్ళు వాళ్ళు చేసే ఒక దాన్ని ఏమంటారు ఆరోపణ అనేది వేరు. ఆయన వచ్చింది ఏంటంటే ఒకవేళ నెక్స్ట్ మీరు ఆంధ్రప్రదేశ్లో గెలిస్తే మాకు అంటే ఆయన మమతా మమతా బెనర్జీ గారు పంపించారు కాబట్టి ఇండియా కూటమిలో మాకేమన్నా మీరు సపోర్ట్ చేస్తారా, చెయ్యండి అని ఆయన వచ్చి అడిగిపోవడం జరిగింది. చూశారు కదా ఆయన ఎంతసేపు చర్చ జరిపిన ఒక టెన్ మినిట్స్ కూడా లేడు. అది రాజకీయ కోణంగా మీరు చూడొద్దు. ఆయన రాజకీయంగా వచ్చి చేసింది ఏం లేదు. ఆయన వచ్చింది ఏంటంటే ఆయన ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు దగ్గర లాభం పొందడానికి వచ్చిండు ఆయన. అది చంద్రబాబు నాయుడు గారికి ఏం లాభం లేదు.
సో jagan గారి పాలనలో మైనస్ పాయింట్స్ అంటే ఏమైనా ఉన్నాయంటారు?
మైనస్ పాయింట్స్ ఏమున్నాయి మేడం? ప్రతిపక్ష ఆరోపణలే మైనస్ పాయింట్ అంతే. ప్రతిపక్ష ఆరోపణలే jagan గారికి మైనస్ పాయింట్.
అంటే ఇచ్చిన హామీలలో చాలా వరకు నెరవేర్చలేకపోయారు.
అది చూడండి, ఇప్పుడు చూడండి టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లోని jagan గారు ఏదైతే నవరత్నాలు ఆ పథకాలన్నీ పెట్టారో అవి క్రమక్రమంగా క్రమక్రమంగా ఆయన ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంప్లిమెంట్ చేశారు కూడా. దాదాపు నైంటీ పర్సెంట్ అయిపోయింది. చూశారు మొన్న జనవరి ఫస్ట్ పెన్షన్ వాలంటీర్ వ్యవస్థ చూడండి, జనవరి ఫస్ట్ రోజు అన్ని బ్యాంక్స్ బంద్, హాలిడే ఆ రోజు చూడండి. అయినా కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క వాలంటీరు వృద్ధుల దగ్గరికి వెళ్ళి పెన్షన్ సప్లై చేసి చూడండి, ఆ విధంగా jagan గారి ఆదేశాల మేరకు ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది పనిచేస్తుంది కాబట్టి అది ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్లస్.
ఓకే. సో ఓవరాల్గా jagan గారి పాలన గురించి ఏమంటారు?
jagan గారి పరిపాలన చాలా బాగుంది, ఖచ్చితంగా మరలా అతనే సీఎం అవుతారు.
టీడీపీకి ఛాన్సెస్ ఏం లేదంటారా?
టీడీపీకి ఛాన్స్ అవకాశం లేదు మేడం. చంద్రబాబు నాయుడు గారు పాపం ఆయన కష్టపడుతున్నారు కానీ ఆయనకి ఏం ఫలితం దక్కదు.
ఓకే అండి, thank you.
Thank you madam.